కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ఏ. ఎన్. జగన్నాథ శర్మ గారు రాసిన ఉద్ధరిణి. చలికాలం రాత్రి, సమయం పన్నెండు గంటలు దాటింది. ఏటి ముంచి గాలి కెరటం విసురుగా లేస్తోంది. ఎక్కడో ఏ చెట్టుపై నుండో గుడ్లగూబ కూసింది. అపకారం జరగనే జరిగింది. దూడను నోటకరిచి చిరుత లాక్కుపోతున్నట్టుగా ఉంది. గట్టుమీద బరబరా శబ్దమవుతోంది. గొంతులో గుణపాలు గుచ్చినట్టుగా దూడ అరుపు. అయినా ఆ ఇంట ఎవ్వరూ ఉలిక్కిపడలేదు. జరిగేది జరుగుతుందన్నట్టుగా నిర్లిప్తంగా ఉన్నారు. తులసి ఏడ్చి ఏడ్చి అలసటతో నిరాశతో నిద్రపోయినట్టుంది. గోడనంటుకుని మూలకి పడుకుంది. ఆమె శరీరాన్ని చుట్టి శాలువా ఉంది. శాలువా పైనుండి చీకటి రాత్రి నదిలా ఆమె వీపు నుంచి తుంటి వరకు జుత్తు ప్రవహిస్తోంది. ఊపిరి భారంగా తీస్తోంది ఆమె. ఆమె కొంచెం దూరంలో చచ్చిన పాము పిల్లలా పులిగోరు పతకం పడి ఉంది. రామానుజాచార్యులు వాలుకుర్చీలో పిట్టలా ముడుచుకుపోయి కూర్చున్నాడు. తలని మోకాళ్లలో ఉంచి శరీరాన్ని చేతులు చుట్టి బంధించాడు. చిన్న శబ్దమైతే తలెత్తి చూశాడు. కృష్ణమాచార్యులు చేతిలో పంచపాత్ర ఉద్ధరణితో నిల్చొని ఉన్నాడు. భుజం మీద తుండుగుడ్డ వేలాడుతోంది. ఎక్కడికి? ఆయన ప్రశ్నించలేదు. గుడికి అంటూ వెళ్ళిపోయాడు కృష్ణమాచార్యులు. అలా చలిలో వెళుతున్న కొడుకును చూసి ఎనభై ఏళ్ల వయసులోనూ వెక్కిళ్ళు వెక్కిళ్ళుగా ఏడవాలనిపించింది రామానుజాచార్యులకి. అయినా ఏడుపుని నొక్కిపెట్టాడు. కోడలు తులసిని చూసి నిభాయించుకోలేకపోయాడు. అతని కన్నీళ్లు నేలపై మైనపు చుక్కల్లా నిలిచాయి. కేశవ, నారాయణ, మాధవ. ఏటిగట్టు మీద కూర్చుని ఆచమనం చేస్తున్నాడు కృష్ణమాచార్యులు. అంత చలి అతన్ని వణికించలేకపోతోంది. స్థిర నిశ్చయంతో ఉన్న మనిషిలా, మౌనిలా ఆ వేళప్పుడు కనిపిస్తున్నాడు అతను. నిండుగా స్నానం చేసినందువల్ల పిలక తల వెనక్కి నామంలా అతుక్కుపోయి ఉంది. గాయత్రి మంత్రాన్ని నూట పదిసార్లు ఉచ్చరించాడు. గంగని పంచపాత్రలో నింపుకుని ఉద్ధరణితో దారిని శుద్ధి చేసుకుంటూ గుడివైపుగా నడిచాడు. తోటకి అవతల అరఫర్లాంగు దూరంలో ఉన్న ఆలయ శిఖరం ఆ రాత్రివేళ ఆకాశంలో నిలిచిన తెల్లని ఒంటరి పావురంలా కనిపిస్తోంది. గుడిపై నక్షత్రాలు ఆకాశదీపాల్లా మిణుకు మిణుకుమంటున్నాయి. ఎందుకో ఏటి నీరు ఒక్కసారిగా నిశ్చలమైంది. తీగలన్నిటినీ మీటి వెనువంటనే చేతులు అదిమిపెట్టినట్టు ప్రకంపనలను ఆపుచేసిన విపంచిలా ఉంది అక్కడి వాతావరణం.
కృష్ణమాచార్యులు ఒక్క క్షణం అడుగు వెనక్కి వేసి ఏటివైపు చూశాడు. నీరు ప్రవహిస్తోంది, అయినా శబ్దం లేదు. అంటే ఆ ప్రాంతంలో లోతెక్కువ అన్నమాట. కృష్ణమాచార్యులు చిన్నగా నవ్వుకున్నాడు. లోతుగా ఆలోచించేవాళ్లు మాట్లాడరు, లోతుగుండె కలవాళ్లు ఆవేదన చెందరు. అందుకే అందుకే అతను ఆవేదన చెందలేదు. ఆలోచించాడు. ఆమె తప్పులేదురా, కళ్ళారా చూసినవాణ్ణి, ఆ సంగతి నాకు తెలుసు. ఏం మాట్లాడవు అంటూ తండ్రి వ్యధ చెందినా మాటలు రాక మూగదై దూరంగా కూర్చుని అక్కుళ్ళు బుక్కుళ్ళుగా రోదిస్తున్న తులసిని చూసినా అందుకే అందుకే అతను మాట్లాడనిది. కృష్ణ, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, కాదనను. కానీ ఇక్కడ తెలిసి తెలియక కాదురా, అసలు ఆమె ప్రమేయం లేకుండానే తప్పు జరిగింది. కోడలి పిల్లని శిక్షించకు. రెండు చేతులు పట్టుకుని కళ్ళలోకి చూస్తూ బతిమలాడాడు తండ్రి. అప్పటికీ చెక్కు చెదరలేదు. తరతరాలుగా ఎందరో దేవుళ్లకు హారతులు పట్టాం, అర్చనలు చేశాం, ఆరారా నైవేద్యాలు సమర్పించాం. అందుకు కృతజ్ఞతగానైనా ఈ వేళప్పుడు ఏ దేవుడు దిగిరాలేదురా. అప్పుడు ఆ మాటకి మాత్రం కృష్ణమాచార్యుల్లో కదలిక కనిపించింది. ఉద్వేగంగా తండ్రిని గట్టిగా వాటేసుకున్నాడు. తరువాత తులసి ఏడుస్తూనే ఉంది. తండ్రి జరిగిందంతా పచ్చి పచ్చిగా చెబుతూనే ఉన్నాడు. అలా చెప్పడంలో ఆ వయసులో ఆయన సిగ్గును కనపరచడం లేదు. యథాతథంగా వివరించటమే మంచిదన్నట్టుగా చెబుతున్నాడు. మధ్యాహ్నమైంది, సాయంత్రమైంది, అర్ధరాత్రి దాటింది. సరిగ్గా అప్పుడు కృష్ణమాచార్యులు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆ నిర్ణయానికి ముందు అతను తాతను తలుచుకున్నాడు, తల్లిని తలుచుకున్నాడు. సాంప్రదాయాల్ని, సామాజిక స్థితిగతుల్ని అన్నీ ఆలోచించాడు. వంశం, పేరు ప్రతిష్టలు, మర్యాదలు అతిక్రమించాలని పట్టుదల లేదు. చేస్తున్న వృత్తికి అన్యాయం చేయకూడదన్న బాధ. ఆ బాధతోనే అతడు ఏమీ మాట్లాడకుండా అర్ధరాత్రి వరకు గడిపాడు. చిన్నప్పుడు, సుమారుగా పదేళ్ల వయసులో ఉన్నప్పుడు అర్చన చేసేందుకు తెలతెలవారుతూ ఉండగానే తండ్రి, తాత కోవెలకు వెళ్ళిపోయారు. నైవేద్యం అప్పటికింకా తల్లి సిద్ధం చేయలేదు. ఓ గంట తరువాత మడిగా సిద్ధం చేసి కృష్ణమాచార్యులకిచ్చి పంపింది ఆవిడ. పట్టుకండువాను పంచగా కట్టి నైవేద్యానికి చిట్టిగారెలో ఉన్న వెండి పాత్రను గుండెకు అదుముకుంటూ కోవెల వైపుకు నడుస్తున్నాడు కృష్ణమాచార్యులు.
జాగ్రత్తరా బాబు అంటూ సొంటూ చూసుకున్నాడు. తల్లి హెచ్చరించనే హెచ్చరించింది. జాగ్రత్తగానే నడుస్తున్నాడు. స్నేహితులు ఎదురొచ్చారు. ఆత్రంగా వాళ్ళు దగ్గరికి వస్తుంటే అమ్మో మడి అంటూ వెనక్కి తూలాడు. పాత్ర మీద మూత చెదిరింది. అప్పుడు గమనించిందో లేక వస్తున్న నూనె వాసన పసిగట్టిందో తెలియదు గాని దారి పక్కన గోడ మీద ఉన్న కాకి హఠాత్తుగా దాడి చేసి చిట్టిగారిని ఒకదాన్ని ఎత్తుకెళ్ళింది. జరిగిన దానికి నీరు గారిపోయాడు కృష్ణమాచార్యులు. మడి తడైంది. నైవేద్యానికి పనికిరావవి. ఏడుపొచ్చింది. గర్భగుడిలోకి అడుగు పెడుతూనే తాతకి జరిగిందంతా చెప్పేశాడు. తాత పిలకని సవరించుకుంటూ రెచ్చిపోయాడు. ఆ మాత్రం జాగ్రత్త లేదురా అన్నాడు ముందు. తరువాత అవతలికి నడు అంటూ కసిరాడు. భయం భయంగా మండపంలోకి వచ్చి నిల్చున్నాడు. పిండాన్ని భక్షించేది ప్రసాదాన్ని ముట్టుకుంటుందా? ఎంత పనైంది! ఒరేయ్, మండపంలో కాదురా నువ్వు నిల్చునేది, వెళ్ళి నడివీధిలో నిలబడు అంటూ మాటలతో గెంటేశాడు తాత. బిక్కుబిక్కుమంటూ వీధిలోకి వచ్చి నించున్నాడు. ఏమైంది అంటూ తండ్రి భక్తులు ప్రశ్నిస్తున్నా తాత వినిపించుకోలేదు. నైవేద్యాన్ని మురిక్కాలో పాల్జేయమన్నాడు. బట్టలు విప్పి నగ్నంగా నిలబడమన్నాడు. రెండూ చేశాడు కృష్ణమాచార్యులు. సిగ్గుగా ఉంది నడివీధిలో బట్టలు లేకుండా నిలబడ్డం. అయినా తప్పదు, ఏడుస్తూ నించున్నాడు. జనం గుంపుగా చుట్టూ చేరారు. తుంటరి పిల్లవాడెవడో గుంపులో నుండి చిన్న రాతితో కృష్ణమాచార్యుల్ని గురిచూసి కొట్టాడు. బాధతో విలవిల్లాడాడు. అవేమీ పట్టించుకోవడం లేదు తాత. ఆయన కార్యక్రమంలో ఆయన ఉన్నాడు. కండువాను అగ్నికి ఆహుతి చేశాడు. అభిషేకిస్తూ ఏవేవో మంత్రాలు వల్లిస్తూ చుట్టూ తిరుగుతూ కృష్ణమాచార్యుల్ని శుద్ధి చేశాడు. నాలుగు దిక్కులకి సాష్టాంగ ప్రణామాలు చేయమన్నాడు. తప్పింది కాదు. కృష్ణమాచార్యులు ప్రణామాలు చేస్తుంటే సర్కస్ చూస్తున్నట్టుగా చప్పట్లు చెరిచి నవ్వారు చాలామంది. బిగ్గరగా ఏడ్చాడు తను. తండ్రి కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. తాత మాత్రం పట్టు సడలించలేదు. పద అంటూ నూతి దగ్గరికి తీసుకువెళ్ళి తలారా స్నానం చేయించాడు మళ్ళీ. అప్పటికి నెమ్మదించాడు. అప్పుడు రారా కృష్ణయ్య అంటూ చేతుల్లోకి తీసుకుని గుండెలకు హత్తుకున్నాడు. వెచ్చవెచ్చగా అక్కడ నిద్రపోవాలనిపించింది కృష్ణమాచార్యులకి. సాంప్రదాయం తాత ఊపిరి. ఆ సంప్రదాయంలోనే ఆయన ఊపిరి వదిలాడు. ఆ వయసులోనే తల్లి జబ్బుపడింది. తెలియని రోగం. ఎందరు వైద్యులు పరీక్షించినా రోగలక్షణం కనుక్కోలేకపోయారు. రోజు రోజుకి క్షీణించిపోతోంది తల్లి. అప్పటికి పొలము పుట్ర అమ్మి చాలా డబ్బును ఖర్చు చేశారు. మిగిలిన డబ్బులతో పెద్ద వైద్యుల దగ్గరికి పట్నం తీసుకువెళ్తా అన్నాడు తండ్రి. ససేమీరా కాదంటూ బాబుని బ్రాహ్మణుణ్ణి చేయండి, హరిచరణాలకు అంకితం చేయండి అంది. ఆమె మాటల్లో చెప్పాలంటే కృష్ణకి ఉపనయనం జరగాలి, దాంతోపాటు కృష్ణ పూజారి కావాలి. ఈ పరిస్థితుల్లోనా అన్నాడు తండ్రి. వాడికి ఇంకా వయసు రాలేదే అన్నాడు మళ్ళీ. కానీ ఖర్చుతో కూడిన వ్యవహారాన్ని తలుచుకున్నాడు. వైద్యుడి కంటే తను బతికేది లేనిది రోగికి బాగా తెలుసు. అందుకే చెబుతున్నాను, బతికి బట్ట కడతానన్న ఆశ నాకు ఏమాత్రం లేదు. నా కొన ఊపిరి నిలబెట్టే ప్రయత్నానికి బదులు కృష్ణుణ్ణి బ్రాహ్మణుణ్ణి చేసేందుకు మిగిలిన డబ్బుని సద్వినియోగం చేయండి. ద్విజుడై వాడు హరినామస్మరణ చేస్తుంటే అదే బ్రహ్మానందం. ఆ ఆనందంతోనే నన్ను కన్నుమూస్తాను. తండ్రి సర్ది చెప్పనుంటే ఆమె వినిపించుకోలేదు. తప్పనిసరిగా కృష్ణకి ఉపనయనం జరిగింది. వందలాది బ్రాహ్మలు బంతులు తీరి భోజనాలు ఆరగించారు, సంభావనలు పుచ్చుకున్నారు. ఆ తర్వాత పూజారి అయ్యాడు కృష్ణమాచార్యులు. ఆ కార్యక్రమానికి ముందు దేవుని ఎదుట తండ్రి భగవద్గీతపై ప్రమాణం చేయమన్నాడు. ప్రపంచానికి నీవే విత్తు, నీ మాయామయ జగత్తే మహత్తు. నన్ను కరుణించు, నీ పాదసేవకు అనుగ్రహించు. మనస వాచ కర్మణ నేను మైలపడితే దైవార్చనకు అనర్హుణ్ణి. మైలపడిన తక్షణం నీ చరణాలను తాకను. ఆ మాటలను కృష్ణమాచార్యులు వల్లెవేశాడు. ఆ తరువాత దేవుణ్ణి శతనామాలతో కొలిచాడు, సహస్రనామాలతో పూజించాడు, అభిషేకించాడు. కృష్ణమాచార్యులు అలా హరినామం జపం చేస్తూ ఉంటే తల్లి పొంగిపోయింది. ఎగశ్వాస అందక తల్లడిల్లింది. ఆ మరునాడే చనిపోయింది. ప్రాణం కంటే వంశం గొప్పది ఆమె దృష్టిలో. పారంపర్యంగా ఆ వంశం స్వామి సన్నిధికే అంకితం కావాలి. అందుకే ప్రాణాల్ని పణంగా పెట్టి కొడుకుని పూజారిని చేసిందామె. గతాన్ని జ్ఞప్తికి తెచ్చుకుని వర్తమానాన్ని ఆలోచించాడు కృష్ణమాచార్యులు. అడుగు ముందుకు వేశాడు. ఏదో పురుగు అతని అడుగుల సవ్వడికి అటూ ఇటుగా తప్పుకుంది. చీకటి ఇంకా విడిపోలేదు. మిణుగురులు మెరుస్తున్నాయి. నిన్న తొలికోడి కోసే వేళకు పూజకు వేళైందని కృష్ణమాచార్యులు లేచాడు. తులసి ఇంకా నిద్రపోతూనే ఉంది. అందమైన ఆ ముఖంలో అలసట పోలేదు. తడారని బట్టల్లో పొద్దంతా పనిచేస్తుంది. రాత్రివేళ మహానివేదన పూర్తి చేస్తే కాని తీరిక ఉండదు పాపం. ఆ తరువాత నిద్రపోదామంటే కృష్ణమాచార్యుల్ని ముందుగా నిద్రపుచ్చాలి. ఆమెను చూస్తూ ఉంటే జాలి వేసింది అతనికి. ప్రేమగా ఆమె బుగ్గలు చుంబించాడు. మెళకువ వచ్చింది. తులసి చూసి నవ్వింది. అయ్యవారికి వేళాపాలా లేదా అని అడిగింది. దేవతార్చనకు వేళాపాళా ఉండదు అన్నాడు. సంధ్యవేళల్లో చిలిపితనం కూడదు అంది ఆమె. ఆమె పలుచని పెదవుల మధ్య నవ్వు పరవళ్లు తొక్కుతోంది. అలా నవ్వుతూనే, మామగారు కూడా లేచినట్టున్నారు, తప్పు అంది ముక్కు మీద వేలుంచుకొని. ఇంతలో తండ్రి పిలుపు. వచ్చే వచ్చే అంటూ వెళ్ళిపోయాడు కృష్ణమాచార్యులు. కాలాతీతమవుతోంది, త్వరగా వెళ్ళు అన్నాడాయన బోసినోటితో. తను తల ఊపి బయటికి నడిచాడు. తోటలోంచి నడుస్తుంటే ఎవరో గుసగుసగా మాట్లాడుతున్నట్టుగా అనిపించింది. ఎవరూ కనిపించలేదు. గాలికి మామిడాకులు కొట్టుకుంటున్నాయి. అంతలోనే ఎవరో ఎండిన ఆకుల మీద నుంచి పరిగెత్తిన ధ్వని. అనుమానంతో వెనక్కి తిరిగి చూశాడు. ఎవ్వరూ లేరు. రహస్యంగా తోటలంటా డొంకలంటా జంటలు కలుసుకోవడం పల్లెటూళ్ళలో సహజం. వాళ్ల కళ్ళపడడం లేదా వాళ్లను ఒక కంట కనిపెట్టడం కృష్ణమాచార్యులకు ఇష్టముండదు. ఆ బాపతు శబ్దాలనిపించాయి అతనికి. మరి కొంచెం ముందుకు వెళ్ళాడు. అక్కడ వాతావరణం చూసి వెనక్కి తగ్గాడు. చలిమంట, మందు సీసాలు, సిగరెట్ పీకలు చల్లాచెదురుగా కనిపించాయి. దొరకడుకు దొరతనమది. నలుగురు ఐదుగురు స్నేహితులను వెంటోసుకుని దొరబాబు అలా అప్పుడప్పుడు దర్జా వెలగబెడతాడు. దొర గొప్ప ధర్మకర్త, కొడుకేమో పైలా పచ్చీసు. ఆ విషయమై దొరగారు బాధపడని రోజే లేదు. కృష్ణమాచార్యులు మావాడు బాగుపడేది లేంది దేవుణ్ణి ప్రశ్నించరాదు అంటూ ఉంటారు. సమాధానంగా నవ్వుతాడతను. చాలా స్థిర చరాస్తికి ఏకైక వారసుడు దొరబాబు. అంత డబ్బుతో మంచి వయసులో ఉన్నాడు. ఏం చేయాలి? చెయ్యకూడని పనులన్నీ చేస్తాడు. కళ్లలో కైపు, మెళ్ళో పులిగోరు పతకం, వళ్ళంతా సెంటు అతని వాలకం. నాన్నగారు ఈ అరటిగెల మీకిచ్చి రమ్మన్నారు. పనసపండు మీకోసమే, జున్నుపాలు అంటూ ఈ మధ్య రెండు మూడు సార్లు ఇంటికొచ్చాడు. అతని చూపుల్ని గమనించి పంజా విసురుతున్న పులిని చూసినట్టుగా భయపడేది తులసి. ఆ అబ్బాయిని ఇంటికి రావద్దని చెప్పండి అందామె కృష్ణమాచార్యులతో. వాళ్ళు ధర్మకర్తలు, మనం వాళ్ళ దయపై బతికేవాళ్ళం. రావద్దని చెబితే రాబడిపోతుంది అన్నాడతను. కానీ అని ఆమె చెప్పబోతుంటే, భయపడే వాళ్ళని మరింత భయపడతారు ఈ మనుషులు, భయపడకు తులసి అన్నాడతను. ఎత్తెత్తి అడుగులు వేస్తూ చలిమంటకు దూరంగా నడిచాడు కృష్ణమాచార్యులు. ఏటిగట్టు చేరుకుని సంధ్యావందనం ముగించాడు. గుడికి వచ్చాడు. దేవుణ్ణి అభిషేకించాడు. భక్తులు అరకొర వచ్చి వెళుతున్నారు. తండ్రి ఇంకా నైవేద్యం పట్టుకురాలేదు. తులసి సిద్ధం చేయలేదా అనిపించింది. మహానివేదన లేకుండానే పూజ ముగించి ఇంటికొచ్చాడు. తులసి ఏడుస్తోంది. తండ్రి పరిస్థితి వర్ణనాతీతం. ఏడుస్తూ వణుకుతూ జరిగిందంతా చెప్పాడు. ఏం జరిగింది?
కృష్ణమాచార్యులకి ఆలోచించేందుకు మనస్కరించటం లేదు. అయినా ఆలోచనలు కదలాడుతూనే ఉన్నాయి. ఏం జరిగింది? జరగకూడదే జరిగింది. దొరబాబుకి సరదా పని. తులసి బతుక్కది కన్నీళ్ల గని. అతను ఏటికి నడిచేవేళ పకడ్బందీ ప్రణాళికతో దొరబాబు ఇటు మిత్రబృందంతో కృష్ణమాచార్యుల ఇంటికి నడిచాడు. ముగ్గురూ దాడి చేసి రామానుజాచార్యుల్ని వాలుకుర్చీలో కుదేశారు. కాళ్ళు చేతులు కట్టేసి నోట్లో తుండుగుడ్డని కుక్కారు. మాట పెగలక గుడ్లప్పగించి అతను చూస్తుంటే దొరబాబు తులసిని వాటేసుకున్నాడు. నోరు నొక్కాడు. పెనుగులాడుతున్న ఆమెను విసురుగా నేల మీదకి తోశాడు. వెల్లికిలా పడిందామె. కెవ్వుమంది. అతని పులిగోరు పతకం ఆమె నోటిలో గుచ్చుకుంది. బాధను అణిచే ప్రయత్నంలో దవడలు బిగించి తలను గుంజిందామె. పతకం తెగింది. దొరబాబు రెచ్చిపోయాడు. తులసిపై విరుచుకుపడ్డాడు. ఆ క్షణం విరిగిన హంసరెక్కలాంటి మేఘాన్ని ఎనుబోతులాంటి మబ్బు కుమ్మేసింది. దేవాలయంలోని గోపురంలోని రామచిలుకను పామేదో పొట్టన పెట్టుకుంది. జరిగిన పాపాన్ని చూడలేక దూరంగా పారిపోయేందుకు ఏరు పరవళ్లు తొక్కింది. గాలికి గుడిగంటలు పిచ్చి పిచ్చిగా కొట్టుకుంటున్నాయి. నెత్తుటి చుక్కల్లా చినుకులు. మరుక్షణం చేతుల్ని గాలిలో కత్తుల్లా విదిలించి బలగంతో వెళ్ళిపోయాడు దొరబాబు. రామానుజాచార్యులకి నోట మాట రాలేదు. నోట మాట లేక తులసి కుళ్ళి కుళ్ళి ఏడ్చింది. తలుచుకుంటుంటే ఆమె ఏడుపు ఇటు ఏటి నీటిలోనూ పొదల్లోనూ అష్టదిక్కుల్లోనూ ప్రతిధ్వనిస్తున్నట్టుగానే ఉంది. గాలి విసురు అలా ఉంది. కృష్ణమాచార్యులు నిలువెత్తు గుడి తలుపులు తెరిచాడు. తలుపులకు ఉన్న చిట్టి గంటలు గలగల్లాడాయి. గర్భగుడిలోకి ప్రవేశించాడు. గుడి గంటలు మోగించాడు. అఖండ దీపం తామర మొగ్గలా ఉంది. గుండె నిండా గాలి పీల్చి ఓ అన్నాడు. ఓంకార శబ్దం గింగిర్లెత్తి తులసి ఏడుపులా వినిపించింది అతనికి. నిర్మాల్యం ఎత్తివేశాడు. నీటితో స్వామివారికి పాదాభిషేకం చేశాడు. వెనువెంటనే స్వామి చరణాల నుండి ముత్యాల్లా రాలుతున్న నీటిని పంచపాత్రలో నింపాడు. స్వచ్ఛమైన చరణారవిందాలను కళ్ళకద్దుకొని స్వామి ముందు మోకరిల్లాడు. తండ్రి దాశరథి, ఆర్తజన రక్షక, ఇందులో తప్పెవరిది? తులసికి ఎందుకు ఈ దుర్గతి పట్టించావు? తల్లి తండ్రి లేని ఏకాకి బతుకు స్వామి ఆమెది. కట్టుకున్నవాణ్ణి నేనే దిక్కు. అయితే తులసి మైలపడింది. ఆమెనంటుకుంటే నీ అర్చనకు అనర్హుణ్ణవుతాను. కానీ నేను చేరదీయకపోతే తులసికి ఎవరు తోడు? ఉరితాడా? నీటితో నిండుగా ఉన్న నుయ్య?
నీ సేవలో ఉన్న తృప్తి ఆమె సాంగత్యంలోనూ ఉంది స్వామి. నన్నేం చేయమంటావు? అందుకే మనసు మానవత్వం ఉన్న మనిషిగా నేను ఈ నిర్ణయానికి వచ్చాను. నా నిర్ణయంలో తప్పొప్పులు తెలుసుకోవాల్సింది నువ్వు. నన్ను క్షమించు స్వామి అంటూ లేచాడు. తల్లి సీతమ్మ చెంతనున్న కుంకుమను తీసుకున్నాడు. బయలుదేరాడు. ఆ వేళప్పుడు కృష్ణమాచార్యులు గుడికి ఎందుకు వెళ్ళింది రామానుజాచార్యులకి తెలీదు. అందుకతను కంగారు పడుతున్నాడు. దూరంగా నిలిచి పిలిచి తులసిని లేపాడు. ఎందుకు వెళ్ళుంటారు అడిగిందామె. తెలియదన్నట్టుగా తల ఊపాడాయన. నేను చచ్చిపోతాను మావయ్య, గట్టి నిర్ణయం తీసుకుందామె. అమ్మా తులసి. అవును మావయ్య, స్వామివారి సేవ లేనిదే ఆయన బతకలేరు. ఇప్పుడు నన్ను తాకితే ఆ చేతులతో స్వామికి చందనం ఎలా పూస్తారు, స్వామిని ఎలా పూజిస్తారు అంటూ తులసి అక్కడి నుండి పరుగందుకుంది. రామానుజాచార్యులు ఆమెను వారిస్తూ పరిగెత్తలేక ద్వారాన్ని ఆనుకొని కేకలు వేస్తున్నాడు. గుమ్మంలో తులసికెదురుగా కృష్ణమాచార్యులు భగీరథుడిలా బ్రహ్మలా చేతుల్లో ముఖం దాచుకుని రోదిస్తోంది తులసి. వణికిపోతోంది. ఆసరా లేకపోతే పడిపోయేటట్టుగా ఉంది. కృష్ణమాచార్యులు ఆమెకు దగ్గరగా వచ్చాడు. ఉద్ధరణితో నీళ్లు చల్లి ఆమెను శుద్ధి చేశాడు. కుడిచేతి బొటనవేలితో ఆమె నుదుటిపై కుంకుమ అద్దాడు. భార్యను కౌగలించుకున్నాడు కృష్ణమాచార్యులు. అతన్ని తులసి అంటుకట్టింది. రాతి దేవుడు, బంగారు దేవుడు అంటూ హెచ్చుతగ్గులతో భగవంతుణ్ణి పూజించం. మన నమ్మకాన్ని మనం పూజిస్తాం. అలాగే నా తులసి నాకెప్పుడూ తులసే. తులసి భౌతికంగా మలినమైంది, మానసికంగా కాదు. నేను కోరింది ఆ మనసునే. అందుకే ఆమెలోని హెచ్చుతగ్గులను నేను పట్టించుకోను. భ్రమరం తాకిన పువ్వును దేవుడంతటి వాడే పూజకు స్వీకరిస్తున్నప్పుడు నేనెంత మామూలు మనిషిని, మనసున్న మనిషిని. ఈ మాటలు కృష్ణమాచార్యులు బయటకు అనలేదు. గుండె లోతుల్లో అనుకున్నాడు. తులసిని నుదుటన ముద్దు పెట్టుకున్నాడు. నాన్న, చేస్తున్న వృత్తికి అన్యాయం చేయకూడదు. వృత్తి పట్ల అది నా నమ్మకం. మన సాంప్రదాయం నాకు అటువంటి నమ్మకాన్ని కలుగజేసింది. ఆ నమ్మికతోనే స్వామి చరణాలను కాదనుకుంటున్నాను. తులసితో తరలి వెళ్తున్నాను అన్నాడు. వంగి తండ్రి కాళ్లను కాక అతను నిలుచున్న నేలని తాకాడు. ఆ దేవుడికి నువ్వే దిక్కు, ఈ తులసికి నేనే దిక్కు అంటూ కదిలాడు. గాలిలో దీపాన్ని రెండు చేతులు అడ్డుపెట్టి నిలిపినట్టుగా తులసిని అతను రెండు చేతులతోనూ అదిమి పట్టుకుని నడిచాడు. రామానుజాచార్యులు అచేతనుడై నిల్చున్నాడు.
ఎక్కడికి అని అతను ప్రశ్నించలేదు. కొద్దిసేపటి తరువాత అతను ఏటి కెరటాలను ఒరుసుకుంటూ పడవబల్ల సాగిన శబ్దం మాత్రం వినగలిగాడు. కథా ప్రపంచంలోని శ్రోతలు ఇప్పటి వరకు ఏఎన్ జగన్నాథ శర్మ గారు రాసిన ఉద్ధరిణి కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.